కూటమి చెడు పాలనపై వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారు. ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శ్రీమతి బుట్టా రేణుక గారు, పార్టీ సీనియర్ నాయకులు బుట్టా శివనీలకంఠ గారు, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షులు బుట్టా ప్రతుల్ గారు, సీనియర్ నాయకులు బిఆర్ బసిరెడ్డి గారు కూటమి చెడు పాలనపై వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీమతి బుట్టా రేణుక గారు మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమలు ఏది అని ప్రశ్నిస్తే రెడ్ బుక్ పరిపాలన చేస్తున్న సీఎం చంద్రబాబుకు ప్రజలే బుద్ధి చెప్తారన్నారు. చంద్రబాబు ఏడాది పాలనంతా మోసాలు, అరాచకాలే కనిపిస్తున్నాయన్నారు. సూపర్ 6 పేరుతో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేసేంత వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నిద్ర లేకుండా చేస్తామన్నారు. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అంటూ చంద్రబాబు ఏడాది పాలనలో అరాచకాలు, మోసాలను మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సర పాలనలో చేసిన పథకాల గురించి వివరిస్తూ వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.